కాకపోతే సర్పంచ్ ఎలక్షన్స్ మాత్రమే పెడతారంట. మరి దీనిపైన మీ స్పందన ఏంటి?
అంటే వాస్తవానికి కేంద్ర సెంట్రల్ నిధులు మార్చిలోపు పెట్టకుంటే గిట్ట రిటర్న్ గా వెళ్ళిపోయే అవకాశం ఉంది కాబట్టి 3,000 కోట్ల రూపాయలు. దానికి అనుగుణంగా ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్స్ కి కోర్టు తీర్పు లేదు కాబట్టి ముందున కంపల్సరీ సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టాలి. ఏదైతే రిజర్వేషన్ 42% ఇస్తా అని చెప్పేసి అన్నా కూడా అది భారత రాజ్యాంగ విరుద్ధం కాబట్టి కంపల్సరీ దాన్ని కోర్టులు ఇంప్లిమెంట్ చేస్తలేవు కాబట్టి మేము పార్టీ పరంగానైనా ఇస్తామని చెప్పేసి 42% రిజర్వేషన్ పార్టీ పరంగా ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైంది. ఏదేమైనప్పటికీ కూడా ఇలా మంచి బీసీలకు 42% ఇచ్చామనేది న్యాయబద్ధమైనటువంటి పని కాబట్టి కంపల్సరీ ఇవ్వాలి. ఎందుకంటే మనం చూసుకుంటే దేశంలో చూసుకుంటే గిట్ట 60 నుంచి 70% బీసీలు ఉన్నారు కాబట్టి కంపల్సరీ వారికి న్యాయం సమకూరుస్తా అని చెప్పేసి అనుకుంటున్నా. ఇవ్వడం చాలా మంచి విషయం. ఏదేమైనప్పటికీ కూడా ఇలా గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం అని చెప్పి తెలియజేస్తుంది.
దేశంలో ఎక్కడ లేని 42% రిజర్వేషను పంచాయతీ ఎలక్షన్లకు ఇస్తున్నారంటే మన తెలంగాణ రాష్ట్రం గురించి మీరు ఒక మాటలో ఏం చెప్తారు?
అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. ఏదైతే ఎలక్షన్ కు ముందు మేనిఫెస్టోలో చెప్పారో మేము బీసీలకు 42% ఇస్తామని చెప్పేసి అన్నారు. ఆ మాటను సరే కేంద్రం అది భారత రాజ్యాంగకు విరుద్ధంగా కాబట్టి కంపల్సరీ ఏదేమైనప్పటికీ కూడా విరుద్ధమైనప్పటికీ కూడా మేము మా పార్టీ నుంచి మేము బీసీలకు న్యాయం చేస్తామనే సంకల్పంతో ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా 42% బీసీలకు వారి పార్టీ తరఫున ఇవ్వడం చాలా మంచి విషయం. అదేవిధంగా మిగతా సంబంధించినటువంటి బీజేపీ కానీ తర్వాత టీఆర్ఎస్ కానీ అదేవిధంగా ఇతర ఇతర పార్టీలు ఏమున్నా కూడా అందరూ కూడా బీసీలకు పెద్దపీట వేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఇలా బీసీ జనాభా ఎక్కువ కాబట్టి బీసీలకు న్యాయం సమకూర్చేలా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయంని కూడా అన్ని పార్టీలు స్వాగతిస్తూ కూడా మీరు కూడా ప్రతి ఒక్క పార్టీ కూడా 42% బీసీల కోసం మీ పార్టీ టికెట్లను కేటాయించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.
ఇప్పుడు బీసీలు కూడా ఆ పార్టీలో ఈ పార్టీలలో ఉన్నారు కదా! అలాంటిది ఒక సీఎం గారు బీసీ రిజర్వేషన్ గురించి ఢిల్లీలో పోరాడుతూ ఉంటే చాలా చాలా మటుకు సపోర్ట్ తక్కువైంది అని అనే వాళ్ళకి ఏం చెప్తారు?
ఇప్పుడు సపోర్ట్ ఒక మాట ఏదైనా కూడా భారత రాజ్యాంగంకు విరుద్ధంగా వెళ్ళలేము.
హ్మ్.
మనకు చట్టాలు కోర్టులు అనేది భారత రాజ్యాంగాన్ని కాపాడుతుంది. ఇలా గవర్నమెంట్ భారత రాజ్యాంగాన్ని కాపాడాలా.
హ్మ్.
ఇలా పార్టీలు సరే వారు ఇచ్చినటువంటి హామీలను అనుగుణంగా ముందటికి వెళ్ళిర్రు, ప్రయత్నం చేసిర్రు, ప్రయత్నంలో విఫలమైంది. సీలింగ్ తీయరాదని చెప్పేసి ఇలా కోర్టు గౌరవ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ నిర్ధారణ చేసిండ్రు. సరే అది వాళ్ళు ఇవ్వకుండా కూడా మేము పార్టీ పరంగా ఇస్తామనే ఉద్దేశాన్ని తీసుకురావడం చాలా మంచి విషయము.
హ్మ్.
ఏదేమైనప్పటికీ కూడా ఇది బీసీలకు ఒక పెద్దపీట, బీసీలకు మంచి అవకాశాలు వస్తాయి. ఇవాళ కూడా ప్రజలారా మీరు గుర్తుపెట్టుకోర్రి, పార్టీ పరంగా బీసీలకు 42% సీట్లు ఇచ్చారు కాబట్టి బీసీ అభ్యర్థులను గెలిపించుకోండి. డబ్బులకు మందుకు బానిస వై డబ్బులకు ఆశపడి వేరేటోళ్ళకు ఎవరు పైసలు ఎక్కువ ఇస్తే వాళ్ళకు ఓటేస్తామని అంటే గిట మీకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ కూడా గౌరవం దక్కదని చెప్పి తెలియజేస్తున్నా. గతంలో చూసుకుంటే కూడా ఇలా బీసీ వాదం బీసీ వాదం అన్న తర్వాత కూడా ప్రసన్న హరికృష్ణ అని ఒక ఆయన బీసీ వాదం కొద్దీ ఎమ్మెల్సీ నిలుస్తుంటే అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలలో ఇలా చూసుకుంటే గిట గ్రాడ్యుయేట్ ఎలక్షన్లలో ఇలా అంజిరెడ్డి ఓసీ అభ్యర్థిని గెలిపించారు బీసీలందరూ కలిసి. అలాంటి కాకుండా బీసీ అభ్యర్థి మన ఓటు మనకు వేసుకుంటే గిట మంచిగా ఉంటది. రాబోయే ఎలక్షన్లలో మన ఓటు మనకు వేసుకొని బీసీ అభ్యర్థులకు వేసుకుంటే గిట ముందుకెళ్తారని చెప్పి తెలియజేస్తున్నా. డబ్బులకు మందుకు ప్రలోభాలు పడి ఓటు నమ్ముకుంటే గిట ఎప్పటికి కూడా ఈ భూమండలం ఎన్ని రోజులు అన్ని రోజుల దాకా ఇదే పరిస్థితులు ఉంటారని చెప్పి తెలియజేస్తున్నా.